చూసుకోరా, వీడియో మధ్యలో ఉండాలి నేను. ఆ మధ్యలో ఉంటేనే కరెక్ట్ ఉంటుంది. ఓకేనా?
ఓకే.
ఇది ఇంకా ఏం లేవు. ఇగో ఇది కొంచెం పైకి స్టాండ్ కూడా ఇచ్చిండ్రు. ఇది నేను ముందే అలా చూసి కొనుక్కున్నా. ఈ స్టాండ్ ఉంటుంది, కొంచెం ఇగ్గుతే వస్తుంది. కొంతవరకు పొడుగు పెంచుకోవడానికి అన్నట్టు ఈ స్టాండ్ లోపల. చూడండి మిత్రులారా, యా, ఇది నేను కలగన్నా వాస్తవానికి ఈ గ్లింబల్ కొనాలి అని కలగన్నా, నేను కలగన్న గ్లింబల్ ఇది. నమస్తే అందరికీ నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి, ఇగో యూట్యూబ్ నుండి వచ్చింది ఇది. అంటే యూట్యూబ్ నుండి వచ్చిందంటే మనకు యూట్యూబ్ నుండి పేమెంట్ వచ్చింది. పేమెంట్ వస్తే నేను ఈ వీడియోస్ తీయడానికి ఒక గ్లింబలు అమెజాన్లో ఆర్డర్ పెట్టి కొనుక్కున్నా. దీని కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు. మొన్న నాకు అంటే ఈ నెలలో అనుకోరాదు, ఇక ఒక 3 నెలలకు కలిపి ఒక 12,000 రూపాయలు యూట్యూబ్ పంపించింది. నేను అందులో 8,000 రూపాయలు పెట్టి ఈ గ్లింబల్ను కొన్నా. దీన్ని ఓపెన్ చేసి మీకు ఇప్పుడు చూపెడతా. కత్తెర కూడా పట్టుకొని వచ్చిన. పైన ఇటు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, లేకపోతే కదిలితే షేక్ అవుతుంది. అది వాంటెడ్.
అది పడ్డది కదా, ఇప్పుడు నువ్వు చెప్పింది పడ్డది.
ఏం కాదు కానీ నువ్వు మాట్లాడకురా. తీసేది నా క్లాస్మేటే, ఆయనకి మేము ఇద్దరం మాట్లాడుకుంటానా అంతే. దీనికి పెద్ద చరిత్ర ఉన్నది ఇది కొనడానికి. నేను 2023లో నాకు ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్ నుండి వచ్చింది. అది 8,000 రూపాయలు ఫస్ట్ది. అప్పుడు నా కోరిక ఈ గ్లింబల్ కొనుక్కుందామని.
పాజ్ చేయి, పాజ్ చేయి. నంబర్స్ పడతానే? రైట్. 2023లో, అరే అది నంబర్లు పడతానే చూడరా, చెప్పు, మాట్లాడు, ఏం కాదు, పడతానే కదా. ఓకే. 2023లో నేను యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ తీసుకున్నా. అప్పుడు kasipeta swamy ఒకటే ఛానల్ ఉండే. తర్వాత చూడండి మిత్రులారా, కెమెరా అనుకోద్దు, నువ్వు అది పట్టుకో, కొంచెం కష్టపడు, అది అట్లా చెయ్యి అట్లా ఉండాలి. ఇది దీనికి సంబంధించిన బిల్. ఇది అమెజాన్ నుండి వచ్చింది, నేను బుక్ చేసుకున్నా. ఇది చెప్పినా కదా, 2023లో ఫస్ట్ నాకు 8,000 రూపాయలు యూట్యూబ్ నుండి వచ్చినప్పుడు, అప్పుడు నాకు ఒకటే ఛానల్ ఉండే, kasipeta swamy అని. ఏం చేసావురా? నంబర్స్ పడుతున్నాయా? ఓకే. ఇట్లా పట్టుకోవాలి, చెయ్యి నొత్తుందారా? అట్లా పట్టు, లేకపోతే అది అణుకుతుందిరా, షేక్ కానీయకురా ప్లీజ్ రా. ఇది అప్పుడే నాకు ఈ గింబల్ కొనాలని ఒక ఆలోచన ఉండే, కానీ అప్పుడు కొనలేని పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉండే. నాది పాన్ షాపు, ఆ పాన్ షాప్ నడిపించుకోవాలి. అప్పుడు నేను ఒక చిన్నది ఒక 1200 రూపాయల స్టాండ్ ఒకటి ఆ పైసలతోటి ఆ 8,000ల కొన్నా. కొన్నాక మిగతా ఒక 2,000 రూపాయలు ఖర్చు పెట్టి మన షార్ట్ ఫిల్మ్కు ఎడిటింగ్ చేయడం కోసం కొంత సామాను కొనుక్కున్నా. మిగతా పైసలు పాన్ షాప్లకు సంబంధించిన సామాను కొన్నా. సో ఆ తర్వాత 2024 అప్పుడు పేమెంట్ వచ్చింది. అప్పటికి ఇంకొక ఛానల్ స్టార్ట్ అయింది నాది, అదే mandamarri cinema. ఇప్పుడు ఆ రెండు ఛానళ్ళ కలిపి అప్పుడు ఒక 9,000 చిల్లర 2024లో వచ్చినాయి. అప్పుడు ఇది కొందామని ప్రయత్నం చేసిన, అప్పుడు కూడా ఇది కొందామని ప్రయత్నం చేసిన, కానీ నా ఆర్థిక పరిస్థితుల వల్ల కొనలేకపోయినా. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చి దాతల సహాయం కోరిన నేను. దాతల సహాయం కోరితే దాతలు నాకు అనుకూలంగా స్పందించలేదు. మా మిత్రులు కావచ్చు, నాతో చదువుకున్న క్లాస్మేట్స్ కావచ్చు, మా చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవ్వరు కూడా నాకు సహకరించలేదు. దాతల సాయం కావాలని ఒక వీడియో తీసి పెట్టినా నేను, గింబల్ కొనుక్కుంటారా, నాకు కొంచెం సాయం చేయండి అని చెప్పేసి నేను పెట్టినా, కానీ ఎవరు స్పందించలేదు. కానీ ఒక సింగరేణి జాబ్ చేసే అతను నా షాప్ దగ్గరికి వస్తాడు, అతను నాకు ఒక 500 రూపాయలు కొనుక్కోమని ఇచ్చిండు. ఇంకొక అతను అయితే బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు అమ్మే అతను ఫోన్పే ద్వారా నాకు ఒక 20 రూపాయలు సెండ్ చేయడం జరిగింది. వాళ్ళే ఇద్దరు తప్ప ఇంకెవ్వరు కూడా నాకు చేయలేదు. అప్పుడే నేను మస్తు బాధపడ్డా, అయ్యో నేను గ్లింబల్ కొనుక్కుందాం అనుకుంటే నాకు ఎవ్వరు కూడా సహకరిస్తలేరు, నాకు ఎట్లా అని నేను బాధపడుకుంటేనే కష్టపడుకుంటేనే ఇంకా నేను వీడియోస్ చేసుకుంటా ముందడికి వెళ్ళిపోయినా. ఇది 2025 సంవత్సరం షార్ట్ పీరియడ్ ఒక 3 నెలల లోపట్నే రెండు ఛానల్స్ కలిపి నాకు ఒక 12,000 రూపాయలు యూట్యూబ్ ద్వారా పంపించింది. అప్పుడు ఎందుకంటే తక్కువ టైంలో వచ్చేసినాయి, 3 నెలలనే వచ్చేసినాయి. అప్పుడు వెంటనే ఒక 8,000 రూపాయలు పెట్టి అమెజాన్లో ఇది బుక్ చేసిన. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తానంటే కష్టపడి సాధించుకున్నా నేను, ఇది చాలా కష్టపడి సాధించుకున్నా నా సొంత డబ్బులతోటి, నేను యూట్యూబ్లో సంపాదించుకున్న డబ్బులతోటి ఇది నేను కొనుక్కున్నా. ఇది చూడండిగా చూపెడతా. నా ఛానల్ ఫస్ట్ ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema, రెండు ఛానల్స్. అరే ఇంకా చూడరా ఆ వీడియోలో నంబర్స్ పర్ఫెక్ట్గా పడతానేగా. ఎంతవరకు వచ్చింది, ఎన్ని నిమిషాలు వచ్చిందిరా? మాట్లాడు.
6.5 నిమిషాలు.
రాని, ఇంకా రాని. మిత్రులారా చూడండి, ఇగో నేను అమెజాన్లో బుక్ చేసుకున్నా. ఇది దీని పేరు digitek glimbal. ఇది కూడా కట్ చేయాలిరా, ఇది ఎందుకు వస్తలేదు అనుకుంటాను. ఇగో ఇటు కూడా ఇచ్చిండు నా క్లాస్మేటు. మీకు నేను వీడియో అయిపోయినాక వాడిని నేను చూపెడతా. వాడు అరే వీడియో చేద్దాం దారా అంటే పారా అనుకుంటా వాడు వచ్చిండు నాతో. ఇంకో ఆయన కూడా అడిగిన అక్కడ సింగరేణి కార్మికుడు ఉండే, అన్న రా అన్నట్టే, అబ్బా నేను రా నాకు పని అన్నాడు. ఓకే రైట్ ఓ అంతే, ఆగేదే లేదు ఒక్కరి కోసం. digitek ఇందులో ఇగో ఒకటి ఇది వచ్చింది, ఇది బ్యాగు. ఇది ఇందులో వేసుకోవడానికి అన్నట్టు, దీన్ని వేసుకొని ఎటన్నా తీసుకోపోవడానికి. ఇది స్టాండ్.
అది ఇటు దిక్కు పట్టద్దురా, ఏలు అది అదవుతుంది, కెమెరా ఇటే ఉంటుందిరా, ఇటే పట్టుకోరా కొంచెం కష్టపడి. ఇగో ఇది ఇట్లా చూపెట్టరు, ఇది ఇట్లా కనబడితే మొత్తం వస్తుంది కదా ఇదంతా. ఇగో ఇది స్టాండ్ ఇట్లా ఇట్లా పెట్టేది అన్నట్టు. Charging wire C type. Okay, ఇప్పుడు మొత్తం సి టైప్. ఇప్పుడు ఇగో అసలు ఇది అసలైంది, అసలైనది ఇది. ఈ గింబల్ కోసం నేను 2 సంవత్సరాలు ఎదురు చూసిన, కొందామని కొనలేకపోయినా. ఇది ఇది దీనికి పెట్టుకోవాలి కింద, దీనికి పెడితే జారిపోకుండా గ్రిప్ ఉంటుంది. ఇది అది మంచి సెంటర్లో ఉండేటట్టు చూసుకోరా. వీడియో మధ్యలో ఉండాలి, నేను ఆ మధ్యలో ఉంటేనే కరెక్ట్ ఉంటుంది. ఓకేనా?
ఓకే.
ఇది ఇంకా ఏం లేవు. ఇగో ఇది కొంచెం పైకి స్టాండ్ కూడా ఇచ్చిండ్రు. ఇది నేను ముందే అలా చూసి కొనుక్కున్నా. ఈ స్టాండ్ ఉంటుంది, కొంచెం ఇగ్గుతే వస్తుంది, కొంతవరకు పొడుగు పెంచుకోవడానికి అన్నట్టు ఈ స్టాండ్ లోపల. చూడండి మిత్రులారా, యా ఇది నేను కలగన్నా వాస్తవానికి ఈ గింబల్ కొనాలి అని కలగన్నా, నేను కలగన్న గింబల్ ఇది. నా కల నెరవేరింది మీ వల్లనే. అంటే నా ఛానల్ చూసి నన్ను ఆదరించే వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరు కూడా, మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నా. మీ వల్లనే ఇది సాధించుకున్నా. ఇంకా ఇంకా నా ఛానల్ ఎదుగుదలకు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నా. ఇక దీనికి బటన్ సిస్టమ్ ఉంటుంది, మొత్తం బటన్ సిస్టమ్ తోటి ఇది రన్ అవుతుంది.
ఈడ ఇదేమో, ఇగో చూడండి మిత్రులారా, ఇది ఇట్లా పెట్టుకొని దీన్ని ఇట్లా టైట్ చేసుకోవాలి. ఏందా స్టాండ్ ఎట్లా, ఇగో ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకొని మనము సెల్ఫీ కానీ ఏదైనా వీడియోలు తీసుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది. రైట్, ఇక పోతే ఇగో ఈ పక్కకు చూసిండ్రా, ఇది జూమ్ చేసేది. మనం ఇక్కడ నుంచే ఇట్లా ఇట్లా అనుకుంటే జూమ్ అవుతుంది, వెనుకకు ముందడికి కదులుతుంది అన్నట్టు. ఇది సపరేట్ అన్నట్టు. ఇది నేను అవన్నీ అక్కడ చెక్ చేసి ఆన్లైన్లో చూసినాకనే కొనుక్కున్నా. ఇది పవర్ బటన్ ఉన్నది ఒకటి, ఆన్ అయింది చూడండి, కనబడుతుందా రా? ఈ లైట్లు ఆన్ అయింది చూడు, అందులోనే చూడురా, ఇల్లు కాదు అందులో చూడు, ఆన్ అయింది. ఆహా, పోయింది మళ్ళా. సరే, అంటే కొంచెం టైం పడుతుంది, ఇది నేను కూడా నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటేనే ఆపరేట్ చేయచ్చు, లేకపోతే అంత ఈజీ కాదు ఆపరేట్ చేసేది. దీన్ని పర్ఫెక్ట్ ఇట్లా పట్టుకొని దీన్ని ఆపరేట్ చేయాలి అంటే ఈ బటన్ సిస్టమ్ ద్వారా కొంచెం నాకు కూడా టైం పడుతుంది, నేర్చుకోని దాకా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇగో ఇంట్లో పెట్టాలి సెల్, ఏ స్మార్ట్ ఫోన్ అయినా ఇది పనిచేస్తుంది. digitek ఏ స్మార్ట్ ఫోన్ అయినా దీనికి సపోర్ట్ చేస్తుంది. అందుకనే ఇది నేను ఎంచుకున్నా. మీరందరూ కూడా దీన్ని తీసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే నేను అన్నీ చెక్ చేసి దీన్ని ఆర్డర్ పెట్టినా తీసుకున్నా. ఇది బాగుంటుంది digitek అంటే మనకు అందుబాటు ధరలో ఏ స్మార్ట్ ఫోన్కైనా ఇది పనిచేస్తుంది. గ్లింబల్ చాలా ఉపయోగపడుతుంది, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి ఇక నేను పూర్తిగా పరిశోధించి ఇక నుండి నేను ఈ గ్లింబల్ ద్వారా నేను ఇప్పుడు వీడియోలు చేస్తా. నేను మార్కెట్లో మందమారిలో అక్కడిక్కడ ఎక్కడ పడితే అక్కడ వీడియోస్, షార్ట్ ఫిల్మ్స్ వీడియోస్ తీసేటప్పుడు నా చిన్న స్టాండ్ పట్టుకొని పోయేటోడిని, కానీ ఇప్పుడు ఈ గింబల్ పట్టుకొని పోతా, అదే నాకు మంచి హ్యాపీ ఆనందం. ఓకే, మీరు చూస్తున్నది kasipeta swamy. బంద్ చేయి అన్న, బంద్ చేయి, బంద్ చేయి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. రెండో ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel. రెండు ఛానళ్ళు నాయే, మీరు ఆదరించండి. ఇంకా మీకేమన్నా అనుమానాలు అవి ఉంటే నాకు మెసేజ్ల అంటే కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel. రెండో ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel. ఈ గింబల్ కొన్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. ఇది నాకు యూట్యూబ్ ద్వారా వచ్చిన పైసలతో, యూట్యూబ్ ద్వారా వచ్చిన ఆదాయంతో ఇది నేను కొనుక్కున్నా. ఇక ముందు ఇంకా యూట్యూబ్కు ఇంకా మంచి మంచిగా ఉండే విధంగా అన్ని మన వాటిని ఏమంటారా సామాన్లు,
మైకులు,
ఇంకా
అవే మన
యూట్యూబ్కు సంబంధించి వీడియోస్కి సంబంధించిన అన్నీ కూడా నేను వన్ బై వన్ కొనుక్కుంటాను. ఎందుకంటే ఛానల్ రేటింగ్ పెరిగింది, రెండు ఛానల్స్ కూడా మంచిగా సక్సెస్ రేట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం వర్షం వచ్చింది, అది ఒక లైవ్ పెట్టిన మంచిగా జనాలు స్పందించారు. మినిమం 3000 చిల్లర మంది లైవ్లోకి వచ్చేసారు. నాకు చాలా సంతోషం ఉన్నది. అదేవిధంగా నిన్న పెట్టినా కూడా అంతే మంది కూడా లైవ్లోకి వచ్చేస్తున్నారు. ఆదరించండి, ఇంకా నన్ను ఆదరించండి. నేను మీకు మంచి మంచి వీడియోస్ చేసి చూపెడతా. మందమర్రి వీడియోస్, మందమర్రిలో ఏం జరిగినా చూపెడతా. ఎవరికి కష్టం వచ్చినా కూడా వాళ్ళకు ఆ దాతల సహాయార్థము నేను వీడియో తీసి పెట్టి వాళ్లకు సహకరిస్తా. షార్ట్ ఫిలిమ్స్ తీస్తా, మంచి మంచి కళాకారులను అందరినీ కూడా తయారు చేస్తా. నేను వాళ్ళను కొత్త కొత్త కళాకారులను తయారు చేస్తా వాళ్ళ రంగంలో, అంటే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ రంగంలో నేను వాళ్ళను తయారు చేస్తా. చూడండి, ఈ గింబల్ కోసం 2023 నుండి నేను తనలాడిన. 2023 నుండి రా, అరే 2023 నుండి నేను తనలాడినరా దీనికోసం. ఇప్పుడు సాధించినరా, సాధించిన అరే నేను సాధించిన. Thank you. మీరందరూ సపోర్ట్ చేయండి. ఇంకా చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. ఉంటా, క్లోజ్ చేయాలి.